kajjikayalu prepare చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ తోటి ప్రిపేర్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ కజ్జికాయలో లోపల స్టఫ్ చేస్తాం కదా, దాన్ని రకరకాలుగా చేస్తుంటారు చాలామంది. ఇంకా నేనైతే ఈరోజు ఇలా చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ నేను కజ్జికాయలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే ఇలానే చేస్తాను, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఈ కజ్జికాయలు నేను ఎలా చేస్తానో మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ వరకు పల్లీలని ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో మంటను పెట్టి ఫ్రై చేసామంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారి పెట్టి లైట్గా పైన పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ఫైన్గా పౌడర్ అయితే చేయాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగానే ఉండాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరే ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ నేనైతే ఒక హాఫ్ కేజీ పంచదార, హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. అంటే నేను చేసే కజ్జికాయల క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకున్నాను అనమాట. ఈ పంచదార బెల్లం రెండు కూడా పంచదారని మిక్సీ జార్లో వేసుకుని ఒక ఐదారు ఇలాచీలు కూడా వేసుకోవాలి. అండ్ అలాగే బెల్లం కూడా లైట్గా చితగొట్టేసి మిక్సీ జార్లోనే రెండింటిని కూడా కలిపి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే పంచదార బెల్లం రెండు కూడా విడివిడిగా మిక్సీ పట్టుకోండి. పంచదార బెల్లం రెండు కలిపి మిక్సీ పట్టామంటే అంతగా మిక్సీ పట్టదనమాట. సో నేనైతే రెండు కలిపి పట్టానండి, నాకు కొంచెం హార్డ్గా అనిపించింది. పంచదార బెల్లం రెండు కూడా విడివిడిగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార బెల్లం మిక్సీ పట్టేసుకొని పల్లీల పొడిలో వేసేసుకుంటే ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే మూడు కొబ్బరికాయలు తీసుకున్నానండి. అంటే నేను కేజీ మైదా పిండితోటి ఈ కజ్జికాయలు చేస్తున్నాను. సో నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా చేసుకుంటున్నాను అనమాట. మూడు కొబ్బరికాయలని పగలగొట్టేసి ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి దీన్ని కూడా కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టేసుకోవాలండి. మరి మెత్తగా ఫైన్గా పట్టాల్సిన అవసరం లేదు. ఇలా కొబ్బరి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక పావు కప్ అంత నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొబ్బరిలో ఉన్న పాలు క్వాంటిటీ ఎగిరిపోయి చక్కగా డ్రైగా అయిపోవాలన్నమాట. అప్పటిదాకా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే కొబ్బరి అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మాత్రం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరిని యూస్ చేసుకోవచ్చు. కాకపోతే పచ్చి కొబ్బరితో చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కేజీ బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను, ఉప్మా రవ్వ అనమాట. ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఉప్మా రవ్వ కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్మా రవ్వ వేసుకోవాలండి. ముందే వేసామంటే కొబ్బరిలోని కొబ్బరి పాలు ఉండి రవ్వ అంతా కూడా మెత్తగా అయిపోతుంది. సో కొబ్బరి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉప్మా రవ్వ వేసుకున్నామంటే ఈవెన్గా రెండు కూడా ఫ్రై అవుతాయి.
ఎండు కొబ్బరితో చేస్తే కంటే కూడా పచ్చి కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకొని చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. లోపల పెట్టే స్టఫ్. ఇలా ఉప్మా రవ్వ కొబ్బరి రెండు కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందు రెడీ చేసుకున్న పల్లీల పిండి అండ్ పంచదార బెల్లం మిక్సీ పట్టి కలుపుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఏ మాత్రం ఉండలు లేకుండా కొబ్బరిలో కలిసేలాగా ఈవెన్గా కలిపేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పుట్నాల పొడి వేసుకోవచ్చు, నువ్వుల పొడి వేసుకోవచ్చు, అది ఆప్షన్ అనమాట. బట్ నేను కజ్జికాయలు ఎప్పుడు చేసినా సరే కొబ్బరి, ఉప్మా రవ్వ, పల్లీలు, బెల్లం, పంచదార ఇవే యూస్ చేస్తాను అనమాట. నాకైతే ఈ టేస్ట్ నచ్చుతుంది. కావాలనుకుంటే పుట్నాలు వేసిన టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా అంతా కూడా ఏ మాత్రం ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుంటే మనకి స్టఫ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇందులో ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఒక పావు కప్ అంత వేసాను అంతే. ఇలా అంతా ఈవెన్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే కజ్జికాయల్ని మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. కజ్జికాయలు ఎప్పుడు చేసినా సరే నేను మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. గోధుమ పిండితో ఎప్పుడు ట్రై చేయలేదు. నేనైతే ఒక కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అంతా కూడా పిండిలో కలిపేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మైదా పిండిలో ఒకటి లేదా రెండు స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయి. బట్ నేనైతే వేయట్లేదు. పిండిలో సాల్ట్ కలిపిన తర్వాత ఇందులోకి ఒక వంద గ్రాముల వరకు వేడి నూనె పోసుకుంటున్నాను. జస్ట్ లైట్గా వేడి చేసి పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఓవర్ హీట్ చేయొద్దండి ఆయిల్. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని యూస్ చేయొచ్చు, లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ ఇలా వేడి చేసేసి వేసుకుంటున్నాను. పిండిలో ఆయిల్ ఈవెన్గా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, పిండి పట్టుకుంటే ఇలా ముద్దలా అవ్వాలి. అలా కలిపేసుకోవాలి. పిండి అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా చేతితో పట్టుకుంటే ఉండలా అవ్వాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. కాకపోతే చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కొంచెం జారుగా అయితే కజ్జికాయలు సాగుతుంటాయి అన్నమాట తింటున్నప్పుడు. సో పిండి కరెక్ట్గా కలుపుకోవాలండి. కజ్జికాయల క్రిస్పీనెస్ అంతా కూడా పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. మనం పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా వస్తాయి కజ్జికాయలు. చూడండి, కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చక్కగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట పిండి. మీరు చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కజ్జికాయలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్రై చేసినప్పుడు చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఎన్ని రోజులున్నా సరే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని చిన్న చిన్న చపాతీలాగా పొడిపిండి వేసుకుని చేసుకోవాలి. చూసారు కదా, పలుచగా ఉండాలన్నమాట. ఇలా చేసుకున్నామంటే కజ్జికాయలు క్రిస్పీగా ఉంటాయి. మందంగా చేసామంటే తింటున్నప్పుడు సాగుతూ గట్టిగా ఉంటాయి అన్నమాట. సో ఇలా చపాతీలు అన్నిటిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టఫ్ పెట్టుకోవడానికి ఏదైనా లోతుగా ఉన్న గరిటె తీసుకుంటే అన్నిటిలో కూడా ఈవెన్గా పెట్టుకోవచ్చు అనమాట. స్టఫ్ అనేది కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ లేకుండా అన్నిట్లో కూడా సమానంగా వేసుకోవచ్చు. ఇప్పుడు కజ్జికాయల బల్ల తీసుకొని బల్లకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఫస్ట్ అయితే తర్వాత చపాతీని ఇలా పెట్టేసుకొని ఇలా లోతుగున్న గరిటెతోటి స్టఫ్ వేసుకొని అంచుల్ని ఇలా కొంచెం నీళ్ళతోటి తడి చేసుకున్నామంటే అంచులు అనేవి చక్కగా అతుక్కుంటాయి అనమాట. స్టఫ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు. ఇలా క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా క్లోజ్ చేసుకుని ఎక్స్ట్రా పిండిని తీసుకోవాలి. మనం తీసిన ఎక్స్ట్రా పిండి మీరు కావాలనుకుంటే ఆయిల్లో చక్కగా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి, బాగుంటాయి అనమాట ఇలా ఫ్రై చేసుకున్నా సరే. లేదనుకుంటే మళ్ళీ చపాతీ పిండిలో కలిపేసుకుని మళ్ళీ చేసుకోవచ్చు కజ్జికాయల్ని. ఇలా ఈవెన్గా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్నామంటే ఈజీగా కజ్జికాయలు తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడు కజ్జికాయలు ప్రిపేర్ చేసినా సరే ఇద్దరు ఉన్నారంటే ఈజీగా చేసుకోవచ్చు. అదే ఒక్కరమైతే చాలా టైం పడుతుందండి. నేనైతే ఒక్కదాన్ని ప్రిపేర్ చేశాను, నాకు కొంచెం కష్టంగా అనిపించింది అనమాట. కజ్జికాయలకి ఇంకొంచెం అందంగా కనపడాలంటే ఇలాగ అడ్జస్ట్ని చాకుతో కట్ చేసుకుంటే సరిపోతుంది. వద్దనుకుంటే నో ప్రాబ్లం, ఇలానే ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఒక పది కజ్జికాయలు అయ్యేంత వరకు చేసుకొని తర్వాత నేను ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్నాను. ఒక్కసారే అన్నీ చేసినా సరే కొంచెం డ్రై అయిపోతాయి అనమాట. నేనైతే పది కజ్జికాయలు చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటం, మళ్ళీ పది చేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవటం అలా చేశాను అనమాట. ఇలా ఆయిల్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మంట తక్కువగా ఉండాలి. ఎక్కువ మంట పెట్టామంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది. సో నిదానంగా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కజ్జికాయల ప్రిపరేషన్లో ఆయిల్ తక్కువ పడుతుందన్నమాట. నేను కేజీ ఆయిల్ పోస్తే నాకు దాదాపుగా ఒక హాఫ్ కేజీ కూడా అవ్వలేదండి. సో అంటే కజ్జికాయలు ప్రిపేర్ చేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ చాలా తక్కువ పడుతుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే నిదానంగా చాలా బాగుంటాయి క్రిస్పీగా. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా సరే చాలా బాగుంటాయి అనమాట. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవడమే. ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి కజ్జికాయలు. చూస్తారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఒక నెల రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. స్టఫ్ కూడా చాలా బాగుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.